పెళ్లి కొడుకురా సైలెంట్గా కూర్చో అంటే ఊర్లో వచ్చిన వాళ్ళందరినీ పలకరించేస్తున్నాడు. Welcome back to పెళ్లి సిరీస్లో ఎపిసోడ్ 9 మాట ఇదైతే. ఇంకా అలా పెళ్లి కొడుకుని చేయడం అయిపోయిన తర్వాత ఇంకేముంటుంది, it's haldi time కదా. ఫుల్గా ప్రిపేర్ అయ్యాము. బట్ ఆశలన్నీ అరియాసలు అయిపోయాయి ఆ టైంకి. ఎందుకంటే సాగేదో చెయ్యాలనేసి టైం అయితే ఎక్కువ పట్టేసిందని సింపుల్గా అయితే చేసేసుకోండి, వాటర్ మాత్రం ఎవరు పోసుకోవద్దని స్ట్రిక్ట్గా చెప్పేశారు డాడీ. ఇంకేం చేసేదేం లేక ఇంకా అలా సింపుల్గా అయితే చేసేసుకున్నాము. ఇక్కడ నేను ఇంకా మా అమ్మాయి అయితే ఎంచక్క వాటర్ అయితే పోసేస్తున్నాము. అన్నయ్యకి నాకు ఫోటో షూట్ చేస్తే నవ్వు మాత్రం ఇద్దరికీ ఆగలేదు. ఎలా కొట్టుకునే వాళ్ళం అంటే ఇప్పుడు మాత్రం అలా సైలెంట్గా ఉండిపోవాలా అనిపించింది. ఇక్కడ ఇంకా వదిన ఇంకా మా అమ్మాయి కూడా వాటర్ పోసేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఫోటో షూట్కి అయితే అందరూ గట్టిగా ప్లాన్ చేస్తారు. కింద రిలేటెడ్ వీడియోలో లింక్ ఇస్తాను, సాగ వీడియో పెళ్లి కొడుకుని చేసే వీడియో ఉంది, ఒక్కసారి చెక్ చేసేయండి. నచ్చితే లైక్ చేసేసి Babigariamayie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.